బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనకు కర్మలు 3 రకాలుగా ఉంటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మనము మోక్షం పొందాలి అని మానవ జన్మ తీసుకున్నాము. పూర్వజన్మ యొక్క కర్మ ఫలాలు ఉంటూ ఉంటాయి. ఒక మానవుడికి మాత్రమే కర్మలను సమాప్తం చేసుకున్నటువంటి ఛాన్సు ఉంది. కాబట్టి మోక్షమును పొందాలి అంటే సర్వకర్మ బంధనాల నుండి విడుదల చెందటమే, విముక్తి చెందటమే. అంటే సర్వకర్మలు నశించిపోవాలి అని అంటాం. ఇందులో ప్రారబ్ధ కర్మలు మరి ఆ జన్మలో అనుభవించటమే నశించిపోతూ ఉంటాయి. మరి ఈ జన్మలో చేస్తూ ఉన్నాం కనుక ఈ జన్మలో ఈ అనుభవిస్తూ ప్రారబ్ధ కర్మల్ని సమాప్తం చేసుకుంటాం. వాటి గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇకపోతే సంచిత కర్మలు నేను బ్రహ్మాన్ని అనే నిశ్చయ జ్ఞానంతో నశించిపోతాయి సంచిత కర్మలు. అంటే అజ్ఞానంలో ఈ దేహమేనని భావిస్తూ మనసు నేనని, బుద్ధి నేనని వ్యవహరించిన నేను ఇవేమీ నేను కాదు, నేను ఆత్మను బ్రహ్మని అనే అనుభవాన్ని పొందడంతో సమస్త సంచిత కర్మలు నశించిపోతూ ఉంటాయి. ఎందుకంటే నేను బ్రహ్మని అయినప్పుడు ఈ కర్మలు బ్రహ్మనికి బ్రహ్మకు చెందనివి కావు కదా. అందుకే జీవుడును కాదు, నేను బ్రహ్మ స్వరూపాన్ని అనుకున్నప్పుడు బ్రహ్మ స్వరూపానికి అంటవు. సంచిత కర్మలు కూడా నశించిపోతాయి. కలలో స్వప్న పురుషుడు నేరం చేశాడు. నేరానికి 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. దానిని అనుభవిస్తూ ఉన్నాడు. 2 సంవత్సరాల శిక్ష అనుభవించిన తరువాత మేలుకున్నాడే అనుకోండి వ్యక్తి. ఇప్పుడు మేలుకున్న వ్యక్తి మిగిలిన 5 సంవత్సరాల శిక్ష అనుభవిస్తాడా? లేదు కదా. అంటే అది కల కాబట్టి రద్దయిపోతుంది. ఇక్కడ కూడా జీవుడు చేసిన పాప పుణ్య కర్మల ఫలం జీవుడే అనుభవించాలి. జీవుడు జీవ భావాన్ని అంతం చేసుకొని దేవుడైనప్పుడు ఆయనకెందుకు కర్మ ఫలాల అనుభవం ఉంటుంది? స్వప్నంలో చేసిన దాన్ని స్వప్నంలో అనుభవించాలి. జాగృత అవస్థలో అది అనుభవించటానికి కుదరదు. అలాగే జాగృత అవస్థలో చేసినవి జాగృతంలోనే అనుభవించాలి. జ్ఞాన స్థితిలో అది మొత్తం కూడా రద్దు అయిపోతాయి. జ్ఞానం వల్ల కర్మలు దగ్ధమైపోతాయి అని గీతలో కూడా చెప్పారు. జ్ఞాన స్థితిలో ఉన్న జ్ఞాన పురుషుడు ఏ సుఖ దుఃఖాలను అనుభవించవలసిన పని లేదు. ఇకపోతే మిగిలిందల్లా అగామి కర్మలు.
ఆగామి కర్మల్లో అప్పటికప్పుడు అనుభవించేవి అప్పుడే రద్దయిపోతాయి. అంటే సంచితమైనవన్నీ నేను బ్రహ్మాన్ని అనే అనుభవంతో నశించిపోతాయి. ఆగామి కర్మలు నేను మరి ఇప్పటికిప్పుడే అనుభవిస్తూ ఉన్నాము. కాబట్టి ఇక మిగిలిందేంటి అనేది చూసుకుంటే పూర్వజన్మ కర్మలు అవన్నీ కూడా జ్ఞానంతో దగ్ధమవుతున్నాయి. కాబట్టి మనము జ్ఞానం వినాలి, మన ఆత్మస్వరూపంలో ఉండాలి. నేను శరీరాన్ని కాదు ఆత్మను అనుకున్నప్పుడు మనకు చేసిన కర్మలు దగ్ధమవుతాయి. మనం ఏదన్నా నెగిటివ్ కానీ ఏదన్నా ఎవరికైనా దుఃఖం కానీ కలిగించామనుకోండి, వెంటనే మనకు శిక్ష కూడా వస్తుంది, మీరు గమనించండి. కాబట్టి అప్పుడు ఆగామి కర్మల్లో కూడా అవి అప్పటికప్పుడే అనుభవించేశాం కాబట్టి రద్దయిపోతాయి. అందుకనే మనము ఇంకా ఏమి అనేది లేవు అనే భావించాలి. కర్మల్ని ఈ విధంగా దగ్ధం చేసుకోవచ్చు. దీనికోసం మనం సాధన చెయ్యాలి. సాధన చేస్తే ఈ భూమి మీద ఏదైనా సాధించవచ్చు అంటారు. నిజమే, కానీ ఏ సాధన చేస్తున్నాం, ఎవరి ఆధ్వర్యంలో చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఏ ఏ నియమాలు పాటిస్తున్నాం, అన్నీ సరిగ్గా ఉన్నాయా, శాస్త్రీయ పద్ధతిలో సాధన సాగుతుందా లేదా మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి అని. అంటే మనం చేసే సాధన కరెక్ట్గా ఉందా లేదా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. సాధన అంతా సులభం కాదు. సాధనలో వచ్చే అడ్డంకులు అన్నీ ఇన్ని కావు. ఒక లౌకికమైన విషయం సాధించడానికి చాలా కష్టపడాలి. అలాంటిది అలౌకిక సాధనలకు ఎంత ఏకాగ్రత, పట్టుదల, అంకిత భావం, దీక్ష ఉండాలి. పుస్తకాల్లో చదివినప్పుడు అవి చేతికి అందినట్లుగానే ఉంటాయి. ఆ సూత్రాలను పాటించినప్పుడు, నియమాలను ఆచరించినప్పుడు సాధకుడికి చాలా గొప్పగా బోధపడుతూ ఉంటుంది. పతాంజలి యోగ సూత్రాలు, నారద భక్తి సూత్రాలు, యోగా మార్గాలు అన్నీ వీటికి పేర్లు. ఋషులు ఎంతో గొప్ప కృషి చేసి సాధన చేసి లోకానికి అందించారు. వీటిని ఆచరణలోకి తీసుకురావడం అన్నది సాదాసీదా వ్యక్తులకు అయ్యే పని కాదు. చంచల మనస్కులకు అస్సలు సాధ్యం కాదు. నేను నాది అనే అహంకారము అసలే అంతు చిక్కదు. సాధన చెయ్యాలనే కోరిక కలగటం కూడా పూర్వజన్మ సుకృతమేనంటారు. పట్టు విడవకుండా దాన్ని కొనసాగించటం పురుష ప్రయత్నం. దానికి దైవానుగ్రహం తోడవ్వాలి. సాధనలో లోపాలు నాచు మీద పడక నడకలాగా వెనక్కి లాగేస్తూ ఉంటుంది, జారిపోతూనే ఉంటుంది. చిల్లు కుండలో నీళ్లు తెచ్చిన చందల్లా ఎంతో చేస్తే ఇంతైనా అని అనిపిస్తూ ఉంటుంది. సరైన గురువు సన్నిధిలో వినయ విధేయతలతో, నిజాయితీతో, నిరాడంబరతో నేర్చుకోవాలనే తపన కలిగిన సాధకుడికి మాత్రమే అనుకూలమవుతుంది సాధన అని చెబుతారు పెద్దలు.
ధ్యానం చేస్తే వ్యక్తికి ఏకాగ్రత కావాలి. ధ్యానం చేసే వ్యక్తికి ఏకాగ్రత కావాలి. ప్రార్థన చేసే వ్యక్తికి ఆర్తి కావాలి. జపం చేసే వ్యక్తికి భావం కావాలి. పూజ చేసే వ్యక్తికి విశ్వాసము ఉండాలి. సాధనను మనం నమ్మితే సాధన మనల్ని నమ్ముతుంది. చేసిందే మళ్ళీ మళ్ళీ పట్టుదలతోటి చేస్తూ ఉంటే ఆ విషయం మీద పట్టు వస్తుంది. కర్మ కౌశల్యం, నైపుణ్యం కలుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దాని ఉంటుంది. ఎప్పుడైతే కర్మ కౌశల్యం వస్తుందో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దాని ఆత్మ పట్టుబడుతుంది. చివరికి సాధన మనకు మోకరిల్లుతుంది. అర్జునుడి సాధన అతన్ని గొప్ప వీలుకాడిగా మార్చింది. హనుమంతుడి రామనామ సాధన అతన్ని గొప్ప భక్తుడిగా తీర్చిదిద్దింది. సాధన అనేది పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉందని శ్రీరాముడికి వశిష్ఠుడు తెలియచేశాడు. సత్యం తెలుసుకొని అరుణాచల కొండని ఆశ్రయించిన రమణ మహర్షి కూడా నిత్యం తన మౌన సాధనను కొనసాగించారు. సత్యం తెలుసుకోవటానికి మొదట సాధన చెయ్యాలి. తర్వాత తెలుసుకున్న సత్యాన్ని నిలబెట్టుకోవాలి, సాధన చెయ్యాలి. మెట్టు మెట్టు ఎక్కి శిఖరాగ్రాన్ని చేరుకోవాలి. బొట్టు బొట్టు కలిస్తేనే సముద్రం అవుతుంది. మనం చిత్తశుద్ధితో చేసింది ఏనాడు పోదు. క్రమం తప్పకుండా సాధన చేస్తే లోపాలు వాటంతటా అవే సరి అవుతాయి. శాస్త్రం మీద, గురువు మీద, సాధన మీద నమ్మకం ఉన్నవారు విజేతలవుతారు. భావితరాలకు మార్గదర్శకులు అవుతారు. సాధ్యం కానిది లేదని నిరూపిస్తారు. కాబట్టి మనము చేసుకోవాల్సింది కూడా సాధనే కదా. అప్పుడే మానవ జన్మ సార్థకతకు మార్గం మనం పొందుతూ ఉంటాం. మానవ జన్మ సార్థకం అవుతుంది. ఏదో ఒక అవినాభావ సంబంధం ఉంటేనే ఒకరికొకరు కలుసుకుంటూ ఉంటాం. ప్రత్యక్షంగా కానీ పరోక్ష సంబంధం లేకుండా ఎవరు ఎవరిని కలుసుకోలేరు. కనుక మన వద్దకు ఎవరైనా ఒక వ్యక్తి లేదా జంతువు, పక్షులు లాంటి జీవులు వచ్చినప్పుడు వాటిని దయ దాక్షిణ్యాలు చూపకుండా చంపివేయటం లేదా కసురుకోవటం కానీ చేయకూడదు అని చెప్తూ ఉన్నారు. మన శక్తి మేరకు మీరు చేయగలిగిన సహాయం చెయ్యాలి. ఆ విధంగానే మనకు సేవ చేసే అవకాశం భగవంతుడు కల్పించాడని భావించి సేవ చెయ్యాలి. దేవుని పరమాత్మను ప్రేమించటం, సేవించటం అంటే లోకమును ప్రేమించి సేవించటమే. అందుకనే మానవ సేవ మాధవ సేవ అని భక్తి మార్గంలో చెప్తారు. ఇప్పుడు బాపూజీ చెప్పిన సంకల్పం ప్రకారం విశ్వం మొత్తం పరం శాంతిమయం కావాలి, పరం లైట్ని దించాలి అంటే విశ్వాన్ని మనము ప్రేమిస్తూ విశ్వసేవ చేస్తూ ఉన్నాం కదా. అందుకనే ప్రేమ సేవల ద్వారానే మన జన్మలు ధన్యం అవుతాయని గ్రహించి ఈ ఇప్పుడు ప్యార్ he power high అని బాపూజీ ఎలా అంటూ ఉన్నారో, ఆ ప్రేమతోటే ఆ పవర్ తోటే సేవలు చేస్తే మనము ధన్యం చేసుకుంటూ ఉంటాము. కాబట్టి అర్థం చేసుకోండి, ఇప్పుడు మనము ఎవరము, ఎలా ఉన్నది, మన జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటూ ఉంటాం. మనం నడుస్తున్న శవాలమా ఏమిటి? జీవిస్తూ ఉన్నాం కానీ బతికి ఉన్న శవాలంలాగే ఉన్నారు ఈనాటి ప్రపంచంలో మానవులు. మనిషి సుఖభోగాలను అనుభవిస్తున్నంత కాలము పరమాత్మ చింతన కలిగి ఉండటం కష్టమే. మామూలుగా ఆపద సమయంలో మాత్రమే భగవంతుడు గుర్తుకొస్తూ ఉంటాడు. జీవితం కష్ట సుఖాల సంగమం. కష్టాల్లో సైతం మద్యపాన వ్యసనానికి దాసులైన వారికి భగవంతుడు జ్ఞప్తికి రాడు. అజ్ఞాన అంధకారంలో కొట్టుమిట్లాడుతూ పశుతుల్యంగానే జీవిస్తూ జీవితాన్ని గడుపుతూ ఉంటూ ఉంటాడు. అందుకనే అంటారు కదా, జాతస్య హి మరణం ధ్రువం అంటారు. పుట్టినవాడు గిట్టక తప్పదు. ఈ భూమి మీద పడ్డ ప్రతి జీవిని ప్రతి క్షణం మృత్యువు కనిపెట్టుకొనే ఉంటుంది. కనుక వ్యర్థంగా కాలం గడపకుండా దైవ చింతన కలిగి ఉండటమే ఎంతైనా అవసరం. ఉత్కృష్టమైన మానవ జన్మ ఎత్తి కూడా అనివార్యమైనటువంటి భగవత్కృష్టమైనటువంటి మానవ జన్మ ఎత్తి కూడా అనివార్యమైన భగవత్ ప్రేమకు పాత్రలు కాకపోవటం అంటే ఆత్మహత్య సదృశమే. అభ్యాసం ఉంటే తప్ప ఎవరికీ పరమాత్మ చింతన అలవడదు. అది ఇసుకంతైనా లేకపోగా ఏమి తిందామా, ఏమి తాగుదామా అనే యావలో జీవితాన్ని వృధా చేసుకునే వాళ్ళకెంత ఆయుష్ అంటే ఏమి లాభం, ఎంత ఆయుష్ ఉంటే ఏమి లాభం? అది హారతి కర్పూరంలాగా కరిగిపోతూనే ఉంటుంది కదా. ఈశ్వరోపాసనకి మరి స్మృతి సేవ సాధనాలు, జ్ఞానము యోగము సాధనాలు. మన స్థూల శరీరానికి మరి కర చరణాదులు ఎలాగో అవసరమో ఆత్మకు జ్ఞానాదులు అలాంటివే. లోకంలో మరి జనులు దేహం మీదున్న అభిమానం చేత సర్వ సుఖాల్ని పొందటం కోసమే ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటారే తప్ప ఆత్మానంద సుఖం కోసం కానీ సంసార బంధం విముక్తి అవడానికి కానీ యత్నించరు. కాగా ఎవరినెట్లా పీడించాలా అనే పైశాచిక ప్రవృత్తిని వంట పట్టించుకుంటున్నారే తప్ప మరి ఈ యొక్క మానవ జన్మ దుర్లభమైనది, ఉత్కృష్టమైనది, దీన్ని వ్యర్థంగా పోగొడుతున్నామే, దీన్ని సార్థకం ఎలా చేసుకోవాలి, ధన్యం ఎలా కావాలని ఆలోచన ఎవ్వరూ చేయటం లేదు. ఆత్మను పోషించుటకు, రక్షించుకొనుటకు పరమాత్మ చింతన ముఖ్య సాధనే. బాపూజీ కూడా మరి ఈ మధ్య లైవ్లో చెప్పారు కదా, మీ ఆత్మను రక్షించుకోవాలి అంటే ఒకటే మంత్రం, పరం శాంతి మహామంత్రం. మహాకాల ప్రళయంలో మరి ఈ యొక్క కాల ప్రళయం వచ్చినప్పుడు, అగ్ని వచ్చినప్పుడు మీ ఆత్మను రక్షించుకునేది కేవలం జ్ఞానమే, పరమాత్మ స్మృతియే, పరం శాంతియే అనేటువంటి ముఖ్య సాధనయే మరి మంచి నిర్వివాదాంశంగా ఉంది. అడిగానదే అమ్మైనా పెట్టదంటారు కదా, పరమాత్మను కూడా అడగాలి. అడగందే అమ్మైనా బువ్వ పెట్టదు. అలాగే భగవంతుని తలచని వాణ్ణి ఆ దేవుడు కరుణించడు, ముక్తిని ఇవ్వడు. పండితులు భాగవతులు తమ గానం చేత, మరి సేవ చేత, పూజ సత్కర్మల చేత, జపతపాల చేత భగవంతుణ్ణి అనేక రకాలుగా స్తుతిస్తూ ఉంటారు. రాజదర్శనం కావాలి అంటే ముందుగా భటుని దర్శించవలసి ఉంటుంది. తోటలోని ఫలాలు కావాలంటే ముందుగా తోటమాలిని ఆశ్రయించాలి. అలాగే భగవంతుని గురించి తెలుసుకోవాలంటే ముందు భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అది సాధ్యం కానప్పుడు సత్పురుషుల సాంగత్యమైనా చెయ్యాలి. అది కూడా దుర్లభం అనుకుంటే తన దుష్ట ప్రవర్తన తానే సరిదిద్దుకోవాలి. అందుకు శుభాశుభాలు తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలంటే వివేకం ఉండాలి. వివేకం కలగాలంటే ముందు తన నీతిని మార్చుకోవాలి. అందుకు విద్య అవసరం. విద్య అంటే సర్వేశ్వరుని మార్గాన్ని తెలుసుకోవటం తప్ప పొట్టకూటి కోసం విద్యలు కాదని గ్రహించండి. ఏ విద్య? ఆత్మ విద్య, బేహద్ విద్య, సృష్టి ఆది మధ్యం యొక్క విద్య, విశ్వ పరివర్తన విద్య, సృష్టి రచన విద్య. ఇది తెలుసుకోవాలే తప్ప స్థూలమైన ఇంజనీర్లు, డాక్టర్లు, వకీలు అయ్యాము, ఇదే మానవ జీవిత లక్ష్యము అనుకుంటే ఈ జన్మలో ఆ డిగ్రీలు సంపాదనలు ఉంటాయి. వచ్చే జన్మలో మళ్ళీ నువ్వు డాక్టర్ అవుతావా? ఈ జన్మలో అయ్యావని మరి ఈ జన్మలో ఇంజనీర్ కాబట్టి వచ్చే జన్మలో ఇంజనీర్ పదవి ఇస్తాడా? ఇవ్వడు. ఇప్పుడు లాయర్ అయితే వచ్చే జన్మలో లాయర్ అవుతావా? లేదు. ఈశ్వర చింతన యందు అభిలాష ఉండటమే విజ్ఞావంతులు అవుతారు. మనమంతా పుణ్యం కోసం నదీ స్నానాలు, గుళ్ళు గోపురాలు దర్శనం చేస్తుంటాం. ఇవన్నీ బాహ్యేంద్రియాలను శుద్ధి చేసేవే కానీ ఆత్మశుద్ధిని తోడ్పడవు. వాటన్నిటికంటే ముందు శుభకర్మల్ని ఆచరించాలి. పరోపకారం, సత్యం పలకడం, భూతదయ, సత్సాంగత్యం, ధర్మాలు, మరి ఈశ్వర స్తుతి వంటి ఉత్తమ గుణాలే శుభకర్మలు అనబడతాయి. శుభకర్మలు చేసేందుకు అలవాటు పడని వాళ్ళంతా ఈ భూమి మీద నడుస్తున్న శవాలే కదా. కాబట్టి మీరు తెలుసుకోండి, మరి మీ జీవిత యొక్క లక్ష్యము ఏంటో గుర్తించండి. కాబట్టి మనకు ఎంత ఏది కావాలో పరమాత్మ అన్ని రకాలుగా మనకు అందిస్తూనే ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము తన దివ్య దృష్టి ద్వారా చూసి అనుభవించి మనకు చెప్తూ ఉన్నారు. మీరు పరమాత్మని యథార్థమైనటువంటి విషయాన్ని ముక్తి మోక్షం పొందటానికి తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్లు మీకు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. ఈ విధంగా మీరు మీ జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. నమస్తే.